Myself district registrar Palnadu. ఈరోజు రెగ్యులర్ ఇన్స్పెక్షన్లో భాగంగా ఈరోజు మాచర్ల సబ్ రిజిస్ట్రార్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ జరుగుతున్న డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్స్ కానీ, రికార్డు వెరిఫికేషన్ కానీ, లేకపోతే స్టాఫ్ పంక్చువాలిటీ మెయింటైన్ చేస్తున్నారా లేదా అని అన్ని అన్ని విభాగాలు కొంచెం పొద్దున్న మార్నింగ్ నుంచి ఇప్పుడు దాకా మనం వెరిఫై చేయడం జరిగింది. మన గౌరవనీయులు మన Commissioner and Inspector General Registration and Stamps Department వారి ఆదేశాల మేరకు ఇప్పటి నుంచి రెగ్యులర్గా అన్ని ఆఫీసులు, మన జిల్లాల్లో ఉన్న అన్ని సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు రెగ్యులర్గా తనిఖీ చేయడం జరుగుతుంది. My self ఇంకా డిఐజీ గారు, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ ఆడిట్ గారు రెగ్యులర్గా విజిట్ చేస్తారు. ఈ విజిట్స్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఫస్ట్ పాయింట్ గవర్నమెంట్ ఉద్దేశం ప్రకారము పబ్లిక్లో ఉన్న పర్సెప్షన్ని, ఇమేజ్ని ఇమేజ్ని ఇంప్రూవ్ చేయడము. సెకండ్ వచ్చేసి పబ్లిక్కి సేవలు చాలా స్పీడ్గా డెలివరీ ఇవ్వడము, ఇంకా అన్నీ కరెక్ట్ మేనర్లో ఇవ్వడం అనేది మా ఉద్దేశము. సో పబ్లిక్ పర్సెప్షన్లో మనం మెయిన్గా రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ డిపార్ట్మెంట్ చూసుకుంటే, సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ చూసుకుంటే, మనం నేను పబ్లిక్కి నా రిక్వెస్ట్ ఒకటే, మనకి ప్రతిదీ A to Z almost all services, maximum of number of services digital రూపంలో అందజేస్తున్నాము. మెయిన్ వెబ్సైట్లో registration dot A P dot G O V dot in అనే దాంట్లో కనుక మీరు వెళ్తే, పబ్లిక్ ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే దాంట్లో ప్రైమ్ డేటా ఎంట్రీ అనే మాడ్యూల్ ఒకటి ఉంటుంది. దాంట్లోకి వెళ్తే మీ డాక్యుమెంట్ మీరే సొంతగా తయారు చేసుకోవచ్చు, ఎవరిని అప్రోచ్ చేయవసరం లేదు. దాని తర్వాత మీకు లేదు కొంత నాకు ఈసీ కావాలి అంటే ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ కూడా ఫ్రీగా తీసుకోవచ్చు. లేదు నాకు సబ్ రిజిస్ట్రార్ సంతకం కావాలంటే దానికి తగ్గ ఫీజు కట్టి తీసుకోవచ్చు. సర్టిఫైడ్ కాపీస్ తీసుకోవచ్చు. మీ మీ భూమి యొక్క స్వభావం ప్రొహిబిటెడా కాదా అనేది తెలుసుకోవచ్చు. మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని చేసుకోవాలనుకున్నప్పుడు government stamp duty, registration fee ఎంత కట్టాలనేది తెలుసుకోవచ్చు. ప్రతిదీ A to Z almost all services పబ్లిక్కి అవైలబుల్ చేసాము. కాబట్టి దాన్ని మీరందరూ యూస్ చేసుకొని ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మీ అంతటా మీరే యూస్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. మాచర్ల సబ్ రిజిస్టర్ పబ్లిక్కి, ఆల్ పల్నాడు డిస్టిక్ పబ్లిక్ కూడా నా రిక్వెస్ట్. Thank you.